హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాసుని. ఈరోజు రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ఎరువులను తక్కువ ధరలకే సరఫరా చేస్తామని చెప్పడం జరిగింది. దేశంలోని ముఖ్యమైన వ్యవసాయ రంగానికి మరింత అభివృద్ధి చేసే విధంగా, రైతులకు ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చే విధంగా చేస్తామని హామీ అయితే ఇచ్చారు మన కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలో గత 5 ఏళ్లుగా నరేంద్ర మోడీ నేతృత్వంతో ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని రైతులకు చేసిన సాయాన్ని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చెందేందుకు చేస్తున్న ప్రయత్నాలైతే రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పడం జరిగింది. ఈ సమయంలో దేశంలోని రైతులకు అన్ని రకాలుగా ఆదుకుంటామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పింది. దీనిలో భాగంగానే రైతులకు తక్కువ ధరలకే ఎరువులు లభిస్తాయని కేంద్ర మంత్రి హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా అన్నదాతలకు చౌకగా ఎరువులు అందిస్తామని హామీ ఇస్తున్నట్లు కూడా స్పష్టం చేయడం జరిగింది. సాధారణంగా రైతులకు సంబంధించి ఎరువుల యొక్క ధరలు చాలా తక్కువ వరకే కేంద్ర ప్రభుత్వం తగ్గించడం అయితే జరిగింది. 2366 విలువ గల యూరియా ధర రైతులకు కేవలం 266కే అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక 2433 విలువ గల అమోనియన్ ఫాస్ఫేట్ ధర 1350 అందిస్తామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించాడు. అయితే గత కొన్నేళ్లుగా ప్రభుత్వం రైతులకు అందించే ఎరువులు సబ్సిడీ పెంచుతుందని స్పష్టం చేశారు. ప్రస్తుతం అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు కారణంగా పెరిగిన డిఎన్ఏ ధరలు భారీగా ఎట్టి పరిస్థితుల్లో రైతులకు తగ్గిస్తామని శివరాజ్ సింగ్ తేల్చి చెప్పారు. దీంతో పాటు రైతులకు గిట్టుబాటు ధరలకే కల్పిస్తామని 2625 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రవేశపెట్టినట్లు తెలియజేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.